ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న టీవీ మీడియాకు స్వాగతం ये इंडिया में चलता है लोमन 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 आगरा के हां छोटा नेक सामान निकाल रहा है

ఫస్ట్ నవంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ షాద్ నగర్లోని ఫరూక్ నగర్ ఏరియా ఒక నైన్ సెక్టర్స్ బ్లాక్స్గా డివైడ్ చేసుకుని ఆర్డినెన్స్ అప్ చేయడం జరిగింది ఇది మా లోనే కాదు టోటల్ కమిషనరేట్ ఆల్ పోలీస్ లో క్రైమ్ ప్రోన్ ఏరియాస్ స్పాట్స్ మేజర్ బాడీ లెఫెన్స్ ప్రాపర్టీ అఫెన్సు పెట్టి క్రైమ్స్ న్యూషన్స్లు ఎక్కువ రిపోర్ట్ అయ్యే ఏరియాస్ సెలెక్ట్ చేయడం జరిగింది దాంట్లో ముఖ్యంగా క్రైమ్ ప్రివెన్షన్ ప్రివెంటివ్ మెజర్ భాగంగా ఎక్కువ మన ఇన్ఫర్మేషన్ భాగంగా ఈ ఏరియాని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది ఇట్లాంటి ఏరియాలు ఉండే ప్రజలంతా కూడా కొంచెం సెన్స్ ఆఫ్ ఇన్సెక్యూరిటీ ఉంటూ ఉంటుంది వాళ్ళలో ఒక భావం కలిగడానికి ఒక సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ కలిగడానికి ఈ యాక్టివిటీ చేసిన జరిగింది ఇది ఎవరిని ఇబ్బంది పెట్టే యాక్టివిటీ కాదు ప్రజలు కూడా మంచి కాపరేషన్ చేయడం జరిగింది ఈ కాన్ సెర్చ్ యాక్టివిటీలో మొత్తము మా ల్యాండ్ ఆర్డర్ పోలీస్తో పాటు మా సిసిఎస్ వాళ్ళు ఎస్ఓటీ వాళ్ళు ట్రాఫిక్ సిబ్బంది మా షీ టీమ్స్ వాళ్ళు అదర్ స్పెషల్ బెటాలియన్ టీమ్స్ వాళ్ళు అందరూ కూడా పార్టిసిపేట్ చేసిన జరిగింది యాక్చువల్గా టోటల్గా టూ హండ్రెడ్ అండ్ థర్టీ ఫోర్ సిబ్బందిని పార్టిసిపేట్ చేసిన జరిగింది ఈ టోటల్గా నైన్ టీమ్స్గా డివైడ్ అయ్యి మొత్తం బ్లాక్ వైస్ ఒక ఆల్మోస్ట్ మన పరుకునర్ ఏరియా అంతా కూడా కవర్ చేసి మన సస్పెక్స్ని చెక్ చేస్తాం జరిగింది ప్యాప్లాన్ మన డివైస్ ద్వారా సస్పెక్షన్ చెక్ చేస్తాం జరిగింది కొంతమంది వారెంట్స్ వారు ఉన్నారో చెక్ చేసిన జరిగింది అట్లనే టోటల్ ఒక ట్వంటీ ఫోర్ వెహికల్ సీజ్ చేసిన జరిగింది ఎక్కడ నెంబర్ ప్లేట్ లేకుండా ఎటువంటి డాక్యుమెంట్స్ లేకుండా వెహికల్స్ ట్వంటీ ఫోర్ సెలెక్ట్ చేసినాము అట్లా ఎక్సైజ్ కేసులు బెండ్ షాప్లో ఒక ఆరు సీజ్ చేస్తాం జరిగింది అక్కడ ఉన్న మెటల్ కూడా అంతా కూడా సీజ్ చేసి కేసులు చేసి చేస్తున్నాము అట్లే గుట్కా ఒక రెండు షాపుల్లో గుట్కా అమ్మటం జరిగింది అది కూడా తీసుకున్నాం జరిగింది ఒక డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా నిర్వహించినాము ఇట్లనే వెహికల్ చెకింగ్ చేసి టోటల్ ఏరియా అంతా కార్డన్ చేసి టోటల్ మన కట్ ఆఫ్ టీమ్లు పెట్టి డ్రంక్ అండ్ డ్రైవ్ చెకింగ్ కూడా చేస్తాం జరిగింది ఒక పది కేసులు చెక్ చేస్తాము అట్లా ఓపెన్ డ్రింకింగ్ ఎక్కడ కూడా పబ్లిక్ ప్లేసెస్లో ఐసోలేటెడ్ ప్లేసెస్లో డ్రింకింగ్ చేసే వాళ్ళని కూడా చెక్ చేసినాము అట్లా ఒక పది మందిని కూడా మనం ఐడెంటిఫై చేసి కేసు రిజిస్టర్ చేస్తున్నాము ఈ ఎక్సైజ్కి సహకరించిన ప్రజలందరికీ మా తోటి పోలీస్ సిబ్బంది అందరూ కూడా అట్లే మీడియా మిత్రులందరూ కూడా మంచి సహకరించారు దానికి అందరూ కూడా జనవాణి ఇట్లానే ఇట్లనే కార్నల్ సెర్చ్ యాక్టివిటీస్ కూడా ఇది నాట్ జస్ట్ ఇది ఫస్ట్ కాదు లాస్ట్ కాదు ఇట్లా మన కొత్తూరు నందిగామ మన కూడా నిర్వహించడం జరిగింది దానిలో భాగంగా సార్ల నిర్వహిస్తాం ఇట్లా ముందు ముందు కూడా చాలా చోట్ల కూడా కేసెస్ ఐడెంటిఫై చేసి ముందు ముందు కూడా ఇట్లా కార్నల్ సర్చ్ యాక్టివిటీస్ నిర్వహించడం జరుగుతుంది దానికి అందరూ కూడా